Welcome to S K eight news.
మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో శనివారం రోడ్డు నిర్మాణం చేపట్టాలంటూ నాలుగు గ్రామాల ప్రజలు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. నిజాంపేట మండల కేంద్రం నుంచి నస్కల్, నందగోకులం, నగరం, రాంపూర్ గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారి గత ఇరవై సంవత్సరాలుగా గుంతల మయంగా మారి కంకర తేలి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సుమారు నాలుగు సంవత్సరాల క్రితం నిర్మాణ పనులు ప్రారంభించినప్పటికీ అవి మధ్యలోనే నిలిచిపోయాయి. దీంతో తాము గ్రామాలకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తమ గ్రామాలకు నూట ఎనిమిది వాహనం కూడా రాని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దేశెట్టి లింగం, దుబాసి సంజీవ్, రహీం, నరేష్ గౌడ్, అజయ్, దుర్గయ్య, మెట్టు లింగం, హబీబ్, కోనేరు రాజు, మెట్టు రవి తదితరులు పాల్గొన్నారు.
అనేక ఇబ్బందులతో మా గ్రామ ప్రజలు, మేము ఇక్కడ ఉన్న నాలుగు గ్రామాల ప్రజలు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
నేను ఫోన్ చేస్తా, వచ్చినావా?
ఇరవై సంవత్సరాల నుంచి పట్టించుకునే నాదుడే మాకు కరువయ్యాడు. అసలు తెలంగాణ రాష్ట్రంలో మా గ్రామం ఉందా లేదా అనేది ఒక్కోసారి మాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఈ ఈ రోడ్డును వెంటనే ఈ కంకర వేసి కూడా మామూలుగా ఇప్పుడు ఒక ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు ఆరు నెలల నుంచి కూడా సంవత్సరం నుండి మట్టి రోడ్డు ఆ నుంచి కంకర వేసి ఒక ఆరు నెలలు అవుతుంది. దాన్ని పట్టించుకునే నాదుడే లేరు. దాని మీద రోడ్డు మీద వచ్చే వెహికల్స్ కానీ, ఒక అంబులెన్స్ రావాలన్నా, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎవరు.
నిజాంపేట మండలంలోని నస్కల్, రాంపూర్, నగరం, నందగోకులం గ్రామాలకు గత ప్రభుత్వంలో రెండు సంవత్సరాల క్రితం రోడ్డు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ రోడ్డు నిర్మాణం పూర్తిగాక నాలుగు గ్రామాల ప్రజలు నానా అవస్థలు పడుతూ ఈ రోడ్డును ప్రయాణం చేస్తున్నారు.
ఇంకా బండి సౌండ్ వస్తుంది.
ఎన్నిసార్లు అధికారులకు, నాయకులకు మొరపెట్టుకున్నా చేపట్టడం లేదు. ఈ రోడ్డు నిర్మాణ రోడ్డులో వెళ్ళే ప్రతి ప్రయాణికులు ఏదో రకంగా బైకులు స్కిడ్ అయ్యో, ఆటోలు బోల్తాపడో, కార్లు స్కిడ్ అయి పడి ప్రమాదాలకు గురై ప్రాణాలు పోయే ఆస్కారం ఉన్నది, జరుగుతున్నాయి. కాబట్టి ఆ కుటుంబాలు చిన్నాభిన్నం కాకముందు, ఆ కుటుంబంలో పెద్ద దిక్కులు పోకముందు ఈ ప్రజల బాధలను గుర్తెరిగి ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని నస్కల్ గ్రామ ప్రజలుగా మేము కోరుతున్నాం. వెంటనే ఈ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలి. లేని యెడల నిరాహార దీక్షలు ఇలాగనే కొనసాగుతాయి. ఈ రోడ్డు నిర్మాణ పనులు జరిగేంత వరకు మేము ఈ విధంగానే కూర్చుంటామని తెలియజేస్తున్నాం.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.